Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ అరటికాయ బజ్జీలు. ఈ అరటికాయ బజ్జీలని కేవలం రెండు రకాల పిండితో కలిపి చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ అరటికాయల బజ్జీ తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఈ అరటికాయ బజ్జీల తయారీకి ఒక రెండు అరటికాయల్ని తీసుకోవాలి. పచ్చిగా ఉన్న అరటికాయలు అయితే చాలా బాగుంటాయి. కాస్త మెత్తబడినా కూడా అంత మంచిగా అనిపించవు. ఒక ప్లేట్లోకి ఒక ముప్పావు కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. దీనిలోకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇందులో శనగపిండి అనేది ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ అంత పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ అంత కారంని, ఒక పావు టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల బియ్యం పిండి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ శనగపిండి బాగా కలిసిపోతాయి. ఇలా ఒకసారి కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు మెత్తగా జారుడుగా వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఉండలేమీ లేకుండా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని జారుడులాగా వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనిలోకి ఏమాత్రం సోడా వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు అరటికాయల్ని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని పీలర్తో పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా గ్రీన్గా ఉన్న పార్ట్ మొత్తాన్ని పలుచగా తీసేసుకోవాలి. మరీ ఎక్కువ తీసేసినా కూడా అరటికాయ అనేది తగ్గిపోతుంది. ఇలా కేవలం గ్రీన్గా ఉన్నది మాత్రమే తీసేసుకుంటే సరిపోతుంది. ఈ పిండి మొత్తం కలిపిన తర్వాతనే ఈ పీల్ ఆఫ్ చేసుకుని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి వాష్ చేసుకొని ఇలా ఒక అరటికాయని రెండు భాగాలుగా వచ్చేటట్లు కట్ చేసుకున్నాను. ఇలా కావాలి అంటే రౌండ్గానైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న స్లైడ్స్ లాగా కట్ చేసుకున్నాను. మనకి కావలసిన నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపుని, కొద్దిగా ఉప్పుని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ అరటికాయ ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయి, ఫ్రెష్గా కనిపిస్తాయి. ఇలా వేయడానికి ముందు మాత్రమే అరటికాయలు అనేటివి కట్ చేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు పిండిని మరొకసారి కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బజ్జీలు అనేటివి వేసుకోవాలి. వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ అరటికాయ బజ్జీలు చాలా తక్కువ టైంలోనే అవుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా వెడల్పుగా ఉండే బౌల్లో వేశారంటే ఒకదానితో ఒకటి మిక్స్ అవ్వకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులా మంచి రంగులోకి వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చాలా తక్కువ టైంలోనే ఈ అరటికాయ బజ్జీలని రెడీ చేసుకోవచ్చు. చాలా తక్కువ పిండి కూడా అవసరం అవుతుంది. ఇలా రెండు వైపులా కూడాను మంచి రంగులోకి వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల్లోనే ఈ అరటికాయ బజ్జీలని రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా తక్కువ టైంలోనే అవుతుంది. అలాగే చాలా తక్కువ ఆయిల్ని కూడా పీల్చేస్తాయి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ఆయిల్ లేకుండా తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన అరటికాయ బజ్జీలన్నింటి కూడా ఒక్కొక్కటిగా వేసుకుని రెండు వైపులా మంచి రంగులోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే చాలా కమ్మగా ఉండే అరటికాయ బజ్జీలు అనేవి రెడీ అయిపోతాయి. వీటిని ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తీసుకుంటే చాలా బాగుంటాయి. వేరే ఏ ఇతర చట్నీ కూడా అవసరం ఉండదు. వీటిని డైరెక్ట్గా తీసుకోవచ్చు. దీనిలోకి ఉప్పు కారం అన్నీ వేస్తున్నాం కాబట్టి చట్నీతో తినాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా కమ్మగా ఉంటాయి. ఇలా అరటికాయ బజ్జీలన్నింటినీ రెండు వైపులా కాల్చుకొని ఆయిల్ లేకుండా తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని వేడివేడిగా తీసుకున్నారంటే ఎంతో అద్భుతంగా కమ్మగా ఉండే అరటికాయ బజ్జీలని మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని ఇష్టంగా తింటారు. మీరు గనక ఎప్పుడు కూడా ఈ అరటికాయ బజ్జీలని రెడీ చేయకుండా ఉన్నట్లయితే వెంటనే తెచ్చుకొని ఈ విధంగా రెడీ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా రెడీ అయిన వాటిని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని తినేటప్పుడు కొద్దిగా ఉప్పు కారంని, కొద్దిగా ధనియాల పొడిని, ఒక పావు చెక్క నిమ్మరసాన్ని స్ప్రింకిల్ చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కొద్దిగా రెండు ఉల్లిపాయ ముక్కలతో పాటు తీసుకున్నారంటే ఎంతో అద్భుతంగా కమ్మగా ఉండే అరటికాయ బజ్జీలని ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు. అంత కమ్మగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ అరటికాయ బజ్జీలని రెడీ చేసుకొని వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటాయి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.